హాయ్ ఫ్రెండ్స్, సో మరి ఎంతో గొప్ప సనాతన ధర్మం కలిగినటువంటి ఆలయాల్లో గొప్ప గొప్ప ఆలయాల గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. సో మరి లక్ష్మీ నారసింహస్వామి శ్రీ మహావిష్ణువు అవతారంలో గొప్ప అవతారం ఏదైనా ఉంది అంటే కనుక అది లక్ష్మీ నరసింహ అవతారం. మరి లక్ష్మీ నరసింహస్వామి మరి నవనారసింహ క్షేత్రాలుగా అయితే వెళ్ళడం జరిగింది. స్వయంభూగా మరి ప్రహ్లాదుని కాపాడడానికి ఏర్పడినటువంటి రూపంలో మరి నవనారసింహ క్షేత్రాల్లో మరి మనకి అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి, సింహాచలం, యాదగిరిగుట్ట, అలాగే మరి ధర్మపురి, అలాగే మంగళగిరి, వేదాద్రి, కదిరి, మాలకొండ, అంతర్వేది. సో మరి నవనారసింహ క్షేత్రాలు అనేవి ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. మరి ఈరోజు నేను చెప్పబోయేటువంటి క్షేత్రం ఒక గొప్ప ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రం అన్నమాట. తూర్పుగోదావరి జిల్లాలో సఖినేటిపల్లి గ్రామంలో ఉన్నటువంటి మరి ఒక గొప్ప క్షేత్రంగా అంతర్వేది ఒక గొప్ప క్షేత్రంగా కూడా పేరు ప్రఖ్యాతులు అయితే తెచ్చుకోవడం జరిగింది. ఈ ఆలయంలో స్వామివారి చరిత్ర అనేది ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. సో మరి ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి. మీరు చేసేటువంటి చిన్న లైక్ అనేది మాకు చాలా మోటివ్గా ఉపయోగపడుతుంది. సో మరి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి లక్ష్మీ నరసింహస్వామి యొక్క అంతర్వేది యొక్క మరి ఆ యొక్క ఆలయ విశేషాలనేవి ఎంతో గొప్పగా ఉండబోతున్నాయి. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలంలోని అంతర్వేది అనే ఆలయం పట్టణంలో ఉందన్నమాట. అంతర్వేది అనేటువంటి పట్టణంలో ఈ యొక్క ఆలయం అయితే ఉండడం జరిగింది. ఈ ఆలయం బంగాళాఖాతం గోదావరి నదికి ఉపనదిగా ఉన్న వశిష్ఠ గోదావరి కలిసే ప్రదేశంలో ఉంది. ఇది 15వ 16వ శతాబ్దంలో నిర్మించబడింది. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దక్షిణ కాశీగా కూడా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంది. సో ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా తూర్పు తీరంలో అత్యంత అంతర్భాగంలో ఉంది. హిందూ పురాణాల ప్రకారం ఏడుగురు గొప్ప ఋషుల్లో ఒకరైనటువంటి ప్రసిద్ధ మహర్షి వశిష్ఠుడు ఈ నదిని తీసుకువచ్చాడని చెప్తూ ఉంటారు. అంతర్వేది నిజానికి వశిష్ఠ నదికి సమీపంలో ఉన్నటువంటి ఒక చిన్న గ్రామం. ఇది నర్సాపూర్కి అతి సమీపంలో కూడా ఉంది. సో ఈ ప్రదేశం దానికి ప్రత్యేకమైనటువంటి అరుదైన కారణంగా సంవత్సరం పొడవునా కూడా ప్రపంచం నుండి ప్రజలను ఆకర్షిస్తూనే ఉంటుంది. శక్తివంతమైన బంగాళాఖాతం గోదావరి నదికి ఉపనది అయినటువంటి వశిష్ఠ నది కలయిక ఈ ప్రాంతంలో ఉన్నందున సముద్రం నది సంగమించే ప్రదేశం సప్త సాగర సంగమ ప్రదేశంగా కూడా దీన్ని చెప్తూ ఉంటారు. దీని స్థానికులు అన్నా చెల్లెల గట్టు అని కూడా చెప్తూ ఉంటారు. సో గోదావరి మరి సముద్రం కలిసినటువంటి ఏకైక ప్రదేశంగా మరి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా గోదావరి సముద్రం కలిసినటువంటి ఏకైక ప్రాంతంగా ఈ యొక్క లక్ష్మీ నరసింహ క్షేత్రంగా చెప్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో నీరు ఆశ్చర్యంగా, తీపిగా, చల్లగా, ఆహ్లాదకరంగా, అలాగే ఉప్పగా ఉండే సముద్రం నీటిలా కాకుండా చాలామంది భక్తులు దీన్ని ప్రసాదంగా సేవిస్తూ ఉంటారు. భారతదేశంలో 7 పవిత్ర స్నాన ప్రదేశాలు ఉన్నాయి. ప్రదేశంలో మరి అటువంటి స్నాన ప్రదేశాల్లో ఈ యొక్క అన్నాచెల్లెల గట్టు ఒకటి అనమాట. పురాణాల ప్రకారం క్షీరసాగర మదనం, త్రేతాయుగం ఘట్టం కూడా ఇక్కడే జరిగిందని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఫాల్గుణ మాసంలో జరిగేటువంటి మరి ఈ యొక్క వేడుకల్లో స్వామివారిని సేవించుకోవడానికి దేశం నలుమూలల నుండి కూడా వస్తూ ఉంటారనమాట. మరి అలాగే ఈ ఆలయానికి ప్రత్యేకించి బోల్డ్ చరిత్ర అయితే ఉందన్నమాట. పురాణాల ప్రకారం చూసుకుంటే సృష్టికర్తగా పిలువబడేటువంటి బ్రహ్మ శివునికి వ్యతిరేకంగా చేసిన పాపాల నుండి విముక్తి పొందాలని కోరుకున్నాడు. ఈ కారణంగా అతను రుద్రయాగం నిర్వహించడానికి ఈ స్థలాన్ని వేదికలాగా ఎంచుకున్నాడనమాట. అందుకే దీన్ని అంతర్వేది అని పేరు వచ్చింది. బ్రహ్మదేవుడు రుద్రయాగంలో భాగంగా నీలకంఠేశ్వరుని విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించాడు. దీనికి ముందు వశిష్ఠ మహర్షి ఇక్కడ గోదావరి నది శాఖను సృష్టించి దానిపై ఆశ్రమాన్ని స్థాపిస్తాడు. తర్వాత హిరణ్యాక్షుడు కుమారుడైనటువంటి రక్త విలోచనుడు శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి వశిష్ఠ నది ఒడ్డున 10,000 సంవత్సరాలకు పైగా తపస్సు ఆచరిస్తాడు. భగవంతుడు రక్త విలోచన తపస్సుకు సంతోషించి అతన్ని ఒక కోరికతో అనుగ్రహించాడు. రక్త విలోచనుడు చాలా అసాధారణమైన కోరిక ఉంది. యుద్ధంలో తన శరీరం నుండి నేలపై పడే రక్త బిందువుల వల్ల తడిసిన ఇసుక రేణువుల సంఖ్య తనంత బలం శక్తితో సమానమైన రాక్షసులను ఉత్పత్తి చేయాలని కోరతాడు. ఈ వరగర్వంతో లోకకంటకుడై రక్తవలోచనుడైనటువంటి యజ్ఞయాగాదులు చేసే బ్రాహ్మణులను గోవులను హింసించేవాడు. ఇది ఇలా ఉండగా ఒకసారి విశ్వామిత్రునికి వశిష్ఠునికి ఆ సమయంలో జరిగినటువంటి మరి సమరంలో విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి ఆ సమయంలో జరిగిన సమరంలో విశ్వామిత్రునిపై ఆజ్ఞపై ఈ రక్తవలోచనుడు వచ్చి బీభత్సం సృష్టించి వశిష్ఠుడు 100 కుమారుల్ని కూడా సంహరిస్తాడు. తన కుమారుల హత్యకు గురైనప్పుడు బ్రహ్మలోకంలో ఉన్న వశిష్ఠ మహర్షి తన ఆశ్రమాన్ని తిరిగి వచ్చి నారసింహస్వామి అనుగ్రహం కోసం ప్రార్థిస్తాడు. మరి అలా ప్రార్థించగానే వశిష్ఠ మహర్షి మహావిష్ణువును ప్రార్థించగానే మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై గరుడ వాహనంపై నరహరి రూపుడై రక్తవలోచనుడిని సంహరించడానికి వస్తాడు. నరహరి సుదర్శన చక్రాన్ని ప్రయోగించినప్పుడు శివుడిచ్చిన వరం ప్రకారం రక్తవలోచనుడి రక్తం పడిన ఇసుక రేణువుల నుంచి వేలాది రాక్షసులు జన్మించి ఇంకా బీభత్సం సృష్టిస్తూ ఉంటారు. నరహరి ఈ విషయం గ్రహించి తన మాయాశక్తిని ఉపయోగించి రక్తవలోచనుడి శరీరం నుండి పారిన రక్తమంతా కూడా నేలపై పడకుండా రక్తకుల్య అనే నదిలోకి ప్రవేశించేటట్లు చేసి రక్తవలోచనుడిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సంహరిస్తాడు. ఈ రక్తవలోచన సంహరించడం చేసినటువంటి తరువాత వశిష్ఠుడి కోరిక ప్రకారం నరహరి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశాడని ఇక్కడైతే క్షేత్రం అయితే చెప్తూ ఉందన్నమాట. మరి ఈ రక్తకుల్యలోనే శ్రీ మహావిష్ణువు అసురులను సంహరించి తన చక్రాయుధాన్ని కూడా శుభ్రపరుచుకున్నాడనేసి పురాణాలు చెబుతూ ఉన్నాయి. మరి ఈ రక్తకుల్యంలో పవిత్ర స్నానం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని కూడా పురాణాల ప్రకారం అయితే చెబుతూ ఉన్నారు. మరి ఈ విధంగా శ్రీ మహావిష్ణువు మరి ఈ విధంగా మరి ఆ యొక్క రాక్షస సంహారం చేసి ఇక్కడ వెలిసినటువంటి ఏకైక క్షేత్రంగా అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంగా కూడా చెప్తూ ఉంటారు. మరి ఈ విధంగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయాల్లో ఉన్నటువంటి గొప్ప చరిత్ర ఈ విధంగా ఉంది. అంతర్వేది ఆలయం నది సముద్రం కలిసే చోట్ల అయితే ఉండమన్నమాట. అందుకే దీన్ని ద్వీప దేవాలయంగా పిలుస్తారు. సో ఇక్కడ నది అలాగే దేవాలయం అంటే గోదావరి నది అలాగే మరి దేవాలయం రెండూ కలిసి పక్క పక్కనే ఉంటాయి. ఒక పక్క గోదావరి ఉంటే ఒక పక్క సముద్రం ఉంటుందన్నమాట. రెండు కలిసి ఒకే క్షేత్రంగా ఒకే చోట ఉన్నటువంటి ఒక గట్టుగా అన్నా చెల్లెల గట్టుగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుని సో మరి దేశంలోనే ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతూ ఉంది. నవనారసింహ క్షేత్రాల్లో ఒకటైనటువంటి ఒక గొప్ప క్షేత్రంగా ఈ యొక్క క్షేత్రం అయితే విరాజిల్లుతూ ఉందన్నమాట.
మరి అలాగే ఈ ఆలయానికి మరొక ప్రత్యేకత ఉంది. ప్రధాన దైవం లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం భారతదేశంలోని అన్ని దేవాలయాలకు అత్యంత సాధారణంగా మరి తూర్పు వైపుకి బదులుగా మరి ఇక్కడ పశ్చిమం వైపుగా ఉంటుందన్నమాట. సాధారణ దేవాలయాల్లో తూర్పు వైపున స్వామివారి యొక్క విగ్రహం ఉంటే ఇక్కడ పశ్చిమం వైపున అయితే ఉంటుంది. మరి ఈ ఆలయం 15వ లేదా 16వ శతాబ్దంలో నిర్మించబడిందని చెప్తూ ఉంటారు. ఈ ఆలయం ప్రధాన దైవం విష్ణుమూర్తి కదా, 10 అవతారాల్లో ఒక్కటిగా వర్ణించబడింది. అంతర్వేది ఆలయం నిర్మాణం బాగా తెలిసిన దక్షిణ భారత ఆలయ నిర్మాణ రూపాన్ని అనుసరిస్తుంది. ఇది ప్రముఖమైనటువంటి గోపురంగా కూడా పేరు ప్రఖ్యాతలు గణించిందనమాట. ప్రాంగణం గర్భగృహపై ఎత్తైన విమానం కలిగి ఉంటుంది. ఆలయ గోడలు, విగ్రహాలు గొప్ప శక్తివంతమైన రంగులతో అలంకరించబడ్డాయి. తద్వారా అన్ని విగ్రహాలకు జీవం పోసింది. అంతర్వేది ఆలయంలో ఆకట్టుకునేటువంటి 5 అంతస్తుల విమాన గోపురం కూడా ఉంది. ఆలయం ప్రవేశ ద్వారం వద్ద గరుడ విగ్రహం, భక్తాంజనేయుడు, అలాగే ఇరువైపులా మనం భక్తాంజనేయ స్వామిని, గరుడ విగ్రహాన్ని చూడొచ్చు. ఆలయం గర్భగుడి పైకప్పు తాటి ఆకు మీద శ్రీకృష్ణుని విగ్రహం వటపత్రసాయి ఉంది. ఈ విగ్రహం ఒకే రాతితో చెక్కబడింది. లక్ష్మీ నరసింహస్వామి ఒడిలో కూర్చున్నటువంటి లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇక్కడ మీరు వీక్షించవచ్చు. ఆలయానికి తూర్పు వైపున గోడలో రాజలక్ష్మీదేవి, అలాగే వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉందన్నమాట. ఉత్తరాన భూదేవి, రంగనాథ స్వామి వారు ఉన్నారు. సంతాన గోపాలస్వామి, కేశవస్వామి గోడకు పశ్చిమాన చివరగా దక్షిణం వైపున ఆచార్యులు, అల్వార్లు సన్నిధి, చతుర్భుజ ఆంజనేయుడు విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ ఆలయంలో బ్రహ్మ, విష్ణువు, శివుని విగ్రహాలు కూడా ఉంటాయి. నీలకంఠేశ్వరుడు దేవాలయం కూడా ఉంది. ఇది గోదావరి ఒడ్డుకు దాదాపు సమీపంలో ఉంది. దీన్ని వశిష్ఠ గోదావరి అని కూడా పిలుస్తారు. ఈ దేవతను శ్రీరాముడు ప్రతిష్ఠించాడని, బ్రహ్మ స్వయంగా పూజించాడని నమ్ముతారు. ఈ ప్రదేశాల్లో స్నానాలు చేసి దాన ధర్మాలు చేసిన తర్వాత తమకు పునర్జన్మ ఉండదనే నమ్మకంతో భక్తులు వస్తారు. గంగా నది గయలో నదీ తీరాల్లో జరిగే వేడుకల మాదిరిగానే పూర్వీకుల ఆచార వ్యవహారాలు నిర్వహించడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా మరి ఇక్కడ జరిగేటువంటి ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా జరిగేటువంటి ఈ యొక్క ఆలయంలో anthrirvedhi తీర్థం అనేది నిర్వహిస్తూ ఉంటారన్నమాట. ఆ రోజు మరి స్వామివారి యొక్క రథోత్సవం ఉంటుంది. ఎంతో లక్షల మంది భక్తులు సో దేశ విదేశాల నుంచి, అలాగే మరి గ్రామాల నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని ఆ యొక్క రథోత్సవంలో పాల్గొంటూ ఉంటారు. anthrirvedhi తీర్థం అనగానే మనందరికీ కూడా గుర్తొచ్చేది ఈ యొక్క తీర్థమే. సో మరి అలాగే ఇక్కడ ఈ యొక్క ఆలయంలో మరి చూడవలసినటువంటి ముఖ్య ప్రదేశాలు ఎన్ని ఉన్నాయంటే కనుక మరి సముద్ర తీరం అయితే ఉంది. మనం చెప్పుకున్నాం కదా అన్నా చెల్లెల గట్టు అని చెప్పేసి. సో మరి ఒక పక్క గోదావరి, ఒక పక్క సముద్రం కలిసినటువంటి ప్రదేశంగా ఇక్కడ ఉన్నటువంటి సముద్ర తీరం ఒకటి, అలాగే అన్నా చెల్లెల గట్టు ఒకటి, అలాగే వశిష్ఠ నది. వశిష్ఠ నది అంతర్వేది దేవాలయానికి కొంచెం దూరంలో సముద్ర తీరానికి దగ్గరగా ఈ వశిష్ఠ ఆశ్రమం కూడా ఉంది.
మరి ఈ విధంగా గొప్ప గొప్ప క్షేత్రాల్లో ఒకటైనటువంటి నవనారసింహ క్షేత్రాల్లో ఒకటైనటువంటి అంతర్వేది ఇప్పటికీ కూడా ఒక గొప్ప క్షేత్రంగా విరాజిల్లుతూ ఉంది. ప్రహ్లాదుడిని కాపాడడానికి లక్ష్మీ నరసింహస్వామి స్తంభం నుంచి ఉద్భవించాడని మనందరికీ తెలుసు కదా. మరి ఆ రూపమే ఇక్కడ ప్రత్యేకంగా లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంగా విరాజిల్లుతూ అందరినీ కూడా ఆకట్టుకుంటూ ఉంటుంది. మరి చూశారు కదా ఫ్రెండ్స్, అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయం యొక్క విశిష్టత గురించి. సో మరి మీకు మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కావాలనుకుంటే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేసి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends.